సద్గురుస్వామి పదారవిందములు, సద్గురుస్వామి పదారవిందములు, సద్గురుస్వామి పదారవిందములు. భిన్నమైనటువంటి అభిప్రాయాలు, భిన్నమైనటువంటి మనస్తత్వాలు, భిన్నమైనటువంటి గుణగణాలు కలిగిన వాళ్ళము. ఒక్కరికి ఒకే, అందరికీ ఒకేలాగా అర్థం కాదు, ఒకే రకంగా బోధపడదు, ఒకే స్థితిలో తీసుకోలేము, భిన్నంగా తీసుకుంటాము. ఎవరెవరు మనసుకు తగినట్టుగా వారు స్వీకరిస్తారు ఒక విషయాన్ని, ఒక మాటను కానీ. దీనిలో అదే అవి కూడా మనలో కలగకూడదు ఏవి కానీ. ఎందుకంటే నీ ఆలోచన వేరు, నా వెంట వెంటనే నీ ఆలోచన వేరే చేస్తున్నావు. నేను ఆలోచన నీకు ప్రహ్లాదుడి మీద పోతే నాకు హిరణ్యకశిపుడి మీద పోయింది, లేదు గజేంద్రుడి మీద పోయింది, లేదు హరిశ్చంద్రుడి మీద పోయింది, నీవు ఇంకొకరి మీద పోయింది, బలిచక్రవర్తి మీద పోయింది, ఒక్కొక్క ఒక్కొక్కరి మీద పోతుంది. కాబట్టి దాన్నే మనము
బేస్
ఫైనల్గా మనం ఎలా ఉన్నాము, వాళ్ళు ఎలా ఉన్నారు, మనం ఎందుకంటే వాళ్ళందరినీ వినున్నాం, మనం ఆల్రెడీ వినున్నాం కాబట్టి వెంటనే అది వచ్చింది.
మంచిది
అప్పుడు వాళ్ళే మనం అంటే మనలో ఏముంది అనేది మనం గ్రహించుకోవాలా.
మనం ఆలోచించు
మనం గ్రహించుకొని దాన్ని సరిదిద్దుకొని అప్పుడుదా ఇక్కడ ఒకరికొకరు సమైక్యం వస్తుంది, సమభావన వస్తుంది, ఒకరికొకరు సరిపెట్టుకుంటాము.
అని.
నీకు నీకు తెలిసింది నేను నాకు నేను అర్థం చేసుకోగలను, నాకు తెలిసింది నువ్వు అర్థం చేసుకోగలవు, ఇద్దరం కలిసిపోతాం స్నేహం. ఇట్లా ఒకరికొకరు తెలుసుకొని కూడా ఆడ స్నేహభావన వస్తుంది. అప్పుడు ఇవ్వగలుగుతాము, అప్పుడు పొందగలుగుతాము, అప్పుడు శరణగలుగుతాం. కానీ అంతవరకు అది రాదు. అది ఇలా ఉంటాయి. ఎందుకంటే మనము ఇప్పుడు ఉండే స్థానంలో నుంచి మనసు పుట్టిన స్థానంలో నుంచి మనసు పుట్టిన.